ప్రీ రిలీజ్ ఈవెంట్లలో ఇప్పటి వరకు మనం కని విని ఎరుగని ఒక అద్భుతం ఇప్పుడు స్టేజ్ పైన మనం చూస్తున్నాం అన్నమాట. స్టేజ్ పైన చీర కడుతున్న రాజ్ తరుణ్ గారు వేసుకోండి ఇంకా కామెంట్స్. సాయి గారు కొంచెం అటు జరగరా? అంటే చీరని ఎన్ని విధాలుగా ఎన్ని స్టైల్స్ లో అయినా కట్టచ్చు. ఇవాళ వీళ్ళు కట్టే స్టైల్ ఏంటో కొంచెం విచిత్రంగా ఉంది. ఫైనల్ అవుట్పుట్ ఎలా వస్తుందో అని కంగారుగా కూడా ఉంది నాకు.
సినిమా అయితే ఇలా కట్టమండి, ముందే చెప్పేస్తున్నాను, ఎందుకంటే మంచిది.
ఏంటి అతని చేతికి ఏమైనా దెబ్బ తగిలిందా? ఇదేంటిది? ఓ స్టైల్.
పట్టుకున్నాడు.
సినిమాలో అయితే శారీ డ్రేపర్ గా చాలా బాగానే కట్టారండి. ఒక్కసారి ఫ్యాషన్ ర్యాంప్ వాక్ చేయండి అమ్మా అక్కడ. మీరు కూడా కలిసి రాజుగారు ఆయన చేత ర్యాంప్ వాక్ చేయించండి. మీరు టీజర్ లో చేశారు కదా.